సూర్య అగ్ని యోచనుడు వేద కుశుభ వారుడు కూల బాణ కుజంగ భూషణుడు త్రిపుర నాశక రక్షకుడు శివుడు సైనిక్ శివకా సైనిక్ గంగని శిరసు మీద అగ్ని నుడి మీద గర్లాని కంఠంలో విశ్వాని గర్భంలో దాచుకుని కాపాడుతున్న ప్రకృతినే చరపడతావా పరమాత్మ స్వరూపాలని ప్రశ్న ప్రాణాలు తీస్తావా మీది మాది ఒకే ప్రపంచం కాదు ఆఫీసర్ మీ చదివింది చట్టం ఏం నమ్మే ధర్మం బోతానా సేమ్ మీరు ఆ దేవుడి కోసం వెతుకుతారు మేము ఆ దేవుడితోనే కలిసి బ్రతుకుతాం బోతానచే మీ మీ కుటుంబమే ప్రపంచం మాకు ప్రపంచమే కుటుంబం బోతనా సేమ్ మీరు ఎటుకేది ఆయువు ఎమెట్ గారు మృత్యువు బోత నాట్ సేమ్ ఇంతైసు거든요 హరీశార్చటో పట్టుకొనే మీరేక్కడ అరుదినం అనంతహిమని అదర్లిడికొటే మేనకడ బోత నాట్ సేమ్ మీకు ఏమైనా సమస్య వస్తే దండం పెడతారు మేము ఆ సమస్యకి పిండం పెడతాం బోత నాట్ మేము మనిషి మనుగడి కోసం స్మరించేది మంత్రం ఆ మనుగడికే ప్రమాణం వస్తే మేము చేసేది యుద్ధం దారుణమైన యుద్ధం లేడన ధైర్యమా రాడన నమ్మకమా నే ఎక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడ ఉంటారు ఒకరు మంచు కోరి మావి అడిగేస్తే పడదు ముందుకు వస్తాం చెడు కోర అడిగేస్తే లేదు వెళ్తాం నా అడుగు పడితే నాకు ఎమోషన్స్ ఫీలింగ్స్ ఉండవు క్యాలిక్యులేషన్స్ ఉండవు మార్పులేషన్స్ ఉండవు చెప్పండి వాడికి లూటు ఇంకా ముందు ఊదు సింహం ముందు కాదు చాలా భయపెడాలని చూసావా పదవని చూసుకొని నీకు పొగరేమో బై బర్త్ నా డిఎన్ఏ పొగర్ ఎక్కువ రాజకీయ ఫుడ్లో ఉందేమో కానీ బ్లడ్లో ఉందా బ్లఫాల్ ఆర్డర్ అంటే అవసరం కాదురా ధైర్యం వినస్త్రియా జనం నాస్తి విన గమనం నాస్తి విన జీవం నాస్తి వినస్త సృష్టి ఏవం నాస్తి స్త్రీలకు పోతే జననం లేదు స్త్రీలకు పోతే గమనం లేదు స్త్రీలకు పోతే సృష్టిలో జీవం లేదు స్త్రీలకు పోతే సృష్టి లేదు రే నీ కావాల్సింది నేను నాతో పెట్టుకో జనంతో వద్దు పది పనుతురా పది మళ్ళీ పెంచుకుంటూ రా సార్లురా నేను రెడీ కొడితే మెడికల్ టెస్ట్ చేయించుకొని నీ చేస్తున్నా సరిపోవు చూడు ఒకవైపు చూడు రెండే వైపు చూడాలనుకోకు తట్టుకోలేవు మాడిపోతావు నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పని చేయాలి కాదని ఇంకేమైనా పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు నేను మాట్లాడాలి నువ్వు వినాలి వన్ వినో పది నిమిషాల్లో క్లోజ్ అయ్యి ఏ పబ్బు దగ్గరికైనా నిలబడు అక్కడ నీకు స్లోగా నినిపిస్తుంది అది మీ జియో గార్మెంట్స్ ఆర్డర్ నా జియో గాడ్స్ ఆర్డర్ పదవి నీకు పొగరేమో బై బర్త్ నా డిఎన్ఏకి పగర్ ఎక్కువ రాజకీయం పుట్టిందే మా ఇంట్లో నేను దిగితే ఎదురవుడు ఢీ కొట్టేడవుడు మేము గెలుతే కొట్టే రకంగా గెలుకొని కొట్టే రకం ఎదురు వస్తే కొట్టే కాదు ఎదురు వెల్లి కొట్టే రకం వెంట పడితే కొట్టే రకంగా వెంట పడి కొట్టే రకం రాజు అని అనుకున్న వందల మంది మందం చూస్తాడు కానీ మొండోడు వాడుకున్న ఒకే ఒక గుండం చూస్తాడు తండ్రి బిడ్డ ఉండ నిలబడితే ఇవి అప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో లో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్సల్టెన్సీ ఫైవ్